నమస్తే, welcome to VS 99 news. Shamshabad ఎయిర్పోర్ట్లో తాగుబోతుల వీరంగం. కార్ పార్కింగ్స్ వద్ద సిబ్బందితో వాగ్వాదం. తమనే డబ్బు చెల్లించమంటావా అంటూ సిబ్బందిపై దాడికి అడ్డు వచ్చిన సిఐఎస్ఎఫ్ అధికారిపై చిందులు. ఇక పారిపోయేందుకు యత్నం. ఎయిర్పోర్ట్లో మొదటిసారిగా చైన్ బ్యారిగేట్ ఉపయోగించిన సిఐఎస్ఎఫ్ అధికారులు 10 మంది తాగుబోతులను అదుపులోకి తీసుకున్న సిఐఎస్ఎఫ్ అధికారులు తాగుబోతులను పోలీసులకు అప్పగించారు.
అన్నా, తెలుగు ఎవరు తెలుగు మాట్లాడతారు కదా సార్, ఏమైంది చెప్పండి.
ఇక్కడ ఇక్కడ నువ్వు స్టేట్మెంట్.
ఏమైంది చెప్పండి.
పొద్దున 6:20 పొద్దున 6:20కి అట్లా సార్.
గట్టిగా చెప్పు. ఆ,
మేము ఎగ్జిట్లో ఉన్నాము, తాగేసి వచ్చిండ్రు.
ఆ,
పేమెంట్ కట్టుర్రు అంటే ఎవనికి కడతాం రా లంజ కొడుకు అది ఇది అని మా వాళ్ళని తిట్టిండ్రు. అయితే మా వాళ్ళు నా తానికి వచ్చిండ్రు, వాళ్ళు గొడవ చేస్తున్నా రారి అంటే నేను వీడియో తీసి ఆన్ చేసి పెట్టుకున్నా.
ఆ,
ఆన్ చేసి పెట్టుకొని సరే మా ఇంకో ఆయన క్యాష్ పేమెంట్ చేసుకొని నువ్వు తీసుకో, నేను వీడియో తీస్తుంటాను తీసిన వాడు లంజవాడు అది ఇది అని మా వాడిని పిలిపి వాళ్ళ లంజవాడుకుని పిలిపి నేను ఓడనుకుంటున్నావురా, నా కారు ఇడికేం తీయ అది ఇది అని అన్నాడు.
ఆ.
ఇక ఆడికించి నా ఫోన్ తీసి పడేసి కొట్లాడింది, ఇక కొట్టింది.
అదేనా దెబ్బలు?
ఇవే బ్లడ్ వచ్చేసింది. ఇక మా సార్ వాళ్ళు గినంగా ఉన్నారు, వాళ్ళు చెప్తున్నా కానీ వింటలే వాళ్ళు.
తీసుకొని మమ్మల్ని ఏం చేస్తున్నారు లోపల.